మాది ఇంటి సమస్య ఉంది. మేము ముగ్గురు అన్నదమ్ముల మధ్యన వైసీపీ నాయకులు సాయిబాబా అనుచరులు వచ్చి మాకు ఇంటి మీద దౌర్జ ఎక్కి దౌర్జన్యంగా వచ్చి కాసి మాకు ఈ ముందురుండి
లేదు సార్, క్యాన్సల్ చేయి, ఇది క్యాన్సల్ చేయి.
మా అన్నదమ్ముల ఇంటి విషయంలోన వాళ్ళు ముగ్గురు వాళ్ళు వైపీ గంగాధరు, బొట్టు గంగాధరు, రామకృష్ణ, కోదండ వీళ్ళు ముగ్గురు వచ్చి ముందురుండి మా పెద్దన్న మా వదినతోన ముందురుండి ఇల్లు దౌర్జన్యంగా ఇల్లు ఇల్లు మీద ఇల్లు కట్టిస్తున్నారు. అది మేము బాగాలు గుడిపల్లి వాళ్ళు దౌర్జన్యంగా వాళ్ళతో ఇల్లు కట్టిస్తున్నారు. మరి మా వదిన వాళ్ళ అక్క కొడుకులు కర్ణాటక నుంచి పిలిపించి మా అన్నను కొట్టించింది. అప్పుడు నేను లేను, నేను పోయేలోపు అంత పెద్ద గొడవ అప్పుడు పోయి పోలీస్ స్టేషన్ పోయి కేసు పెట్టారు, అంత జరిగింది. మరి పోతే మరి నా మీద కూడా కేసు పెట్టినారు, గోడ గడిపినాడు నా మీద కూడా పోయి మరి కేసు పెట్టిందంట. ఇట్లా చేస్తుంది అంత వాళ్ళు బయట వాళ్ళు మా అన్నదమ్ములకు ఎందుకు వచ్చినారో మమ్మల్ని ఎందుకు చంపే చంపుతామని కూడా బెదిరిస్తున్నారు. మీరు కొట్టండి చంపండి చూసాం తర్వాత మేము ఎన్నుకుంటామని కూడా చెప్తున్నారంట మా అన్నకి మా వదినకి. మరి వాళ్ళకి ముప్పై ముప్పై వేలు లంచం కూడా ఇచ్చిందంట, డబ్బులు డబ్బులు ఇచ్చి చేపిస్తుందంట. ఇది అంతా ఇట్లా ముప్పై వేలు ఇచ్చినారంట.
ఎంత ఇచ్చినా డబ్బులు ఎంత
వదిన పేరు జయమ్మ, జయశ్రీ, మా అన్న పేరు గాదలింగ.
జై
పిల్లలు కర్ణాటక నుంచి వచ్చినారు, బస్వా వాడు ఆ శిక్షావళి అనే పిల్లలు, రాజు అనే పిల్లలు ముగ్గురు వచ్చినారు కర్ణాటక నుంచి వచ్చి కొట్టినారు.
రాజు రాజు బస్వా
కంప్లీ జిల్లా తాలూకు బెల్గోడు చిరుగుంప పిల్లడు ఒకడు ముగ్గురు వచ్చి కర్ణాటక నుంచి వచ్చి కొట్టిపోయి పారిపోయినారు.
ఒకరు సిరిబ్బ ఒక పిల్లడు నలుగురు నలుగురు
అప్పుడే ఇక్కడ లేరు అసలు, పంపించేసినారు అప్పుడే వాళ్ళ ఊరికి. మా అన్నని కొట్టినారు, గొంతు పిసికి పట్టుకొని కొట్టారు.
ఒకరినే కొట్టినారు.
అది వీడియో తీయలేదు.
చంపాలని ప్రయత్నం చేసినారు సార్.
సంపదని సంపండి నేను చూసుకుంటాం అంటుందంట. సంపండి వాడిని సంపండి నేను ఉండకూడదు, సంపదాం ఇడిచేయలేమని అంటున్నారంట. గట్టి గట్టిగా అరుస్తుందంట. మొత్తం గొంతు సంపండి వేయండి వాడిని సంపండి చూసుకుంటాం అంటుందంట, మేము చూసుకుంటామని. వాళ్ళు కొట్టి పారిపోయినారు.
ఇట్లు మేము
కర్నూలు జిల్లా ఎస్పీ గారు మనకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. వాళ్ళ నుంచి మాకు ప్రాణహాని ఉంది, వాళ్ళ నుంచి మాకు ఎప్పటికైనా ప్రాణహాని ఉంది ఉంది ఇది మాది గ్యారంటీ.
వాళ్ళ నుంచి మాకు ప్రాణహాని ఉంది సార్, దయచేసి కాపాడాలని కోరుతున్నాం.
బెదిరించి కూడా పోయినారు. ఎప్పుడెప్పుడంటే వస్తున్నారు, ఎప్పుడు చిక్తా మేము లేకుండా ఇంట్లోకి వచ్చి మొత్తం పోతే వీడియో తీసుకొని పోతున్నారు. మొత్తం మిద్దెకి టేబుల్ పట్టి కొలుస్తున్నారు, ఎవరెవరో వచ్చి టేబుల్ పట్టి కొలుస్తున్నారు మా ఇంటికి.
ఫోటో
ఇదే ఊరు ఆదోని కారవన్పేట.
పేరు
యా యాప్మాన్ వీరేషి అన్నదమ్ములు ముగ్గురు, తండ్రి పేరు ఈరన్న. మాకు ఇంటి సమస్య వల్ల కొట్ల గొడవ అయింది. అది వేరే వాళ్ళు అన్నదమ్ముల విషయంలో అన్నదమ్ముల విషయంలో వేరే వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఎవరంటే
గట్టిగా చెప్పు.
వైసీపీ నాయకులు వైసీపీ నాయకులు ఫస్ట్ వైసీపీ నాయకులు అనుచరులు.
వైపీ అట్లా వైపీ నా వీరేష్కి అనుచరులు వాళ్ళు మొన్న బొట్టు గంగాధరు, రామకృష్ణ, కోదండ, ఇంకొక వేరే వ్యక్తి నలుగురు వచ్చి అనవసరంగా గోడ పంచాయతీ ఉన్నా కూడా ఇంకా సమస్య తీరలేకుండా కూడా కొట్ల మేము ఉంటాము మీరు కట్టండి అని దౌర్జన్యంతో కట్టించి గొడవ పెట్టించినారు వాళ్ళు. ఇట్లు ఇట్లు మళ్ళా మాకు గొడవ అయికేసి హాస్పిటల్ పాలైనాము. దయచేసి మీరు దీనికి న్యాయం చేయాలని కోరుతున్నాం.
న్యాయం ఏ ఏడాది తగిలిన దెబ్బ
గొంతుకు మెయిన్ ఇంపార్టెంట్. ఇప్పుడు ఈపులకంతా ఎక్కువ మూకు దెబ్బలు తగిలినాయి సార్. గొంతు మెయిన్ ఫ్రాక్చర్ అయింది.
డాక్టర్ ఏం చెప్పినారు?
డాక్టరు కొద్దిగా ఫ్రాక్చర్ అయింది, టైం పట్టుకుంటుంది కోలుకోవడానికి అని చెప్పినాడు.
స్కానింగ్ స్కానింగ్ చేసినారు. ఆ స్కా ఆర్బిటి హాస్పిటల్ స్కానింగ్ చేసినారు.
ఆర్బిట్ డయాగ్నోస్టిక్ హాస్పిటల్.
దాన్ని ఇప్పుడు ఆ రిపోర్ట్ వస్తే మరి డాక్టర్లు చెప్పగలరు.
మా అన్న భార్య వదిన వాళ్ళ అక్క కొడుకులు పిలిపి
ఏమో మా అన్న భార్య అక్క కొడుకులు నలుగురు వచ్చి పిల్లంపించి కొట్టించినాడు. మా అన్న మా అన్న మా నా మా అన్న వదిన అక్క కొడుకులు కర్ణాటక నుంచి నాలుగు నలుగురు వచ్చి వాళ్ళతోనే దౌర్జన్యంగా కొట్టించి మా గొంతు పిసికి చంపాలని ప్రయత్నం చేసినారు. ఇట్లు చంపాలని చంపండి చంపండి కూడా అని చెప్తున్నారు వాళ్ళిద్దరు.
చంపుతాం అంటుంది కూడా.
మా కర్ణాటక కంప్లీ బెలగోడు, సిరుగుంపులో ఒక పిల్లోడు ఒకడు, సిరుగుంపు పిల్లోడు ఒకడు, కంప్లీ బెలగోడు, రాజు బస్ రాజు బస్వ, వాని పేరేమో శిక్షావళి, బసవరాజు, నలుగురు వీళ్ళు.
కంప్లీ తాలూకా బెలుగోడు రాజు బస్వా శిక్ష వాళ్ళు బస్వా.
ఇట్లు మా మాది కార్వాన్పేట ఆదోని,
మీది యా- యా- ఎన్నో వార్డు నెంబర్?
ఇరవై నాలుగు వార్డు మూడు వందల డెబ్బై ఐదు.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.